ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మన తోటలో వచ్చినటువంటి దొండకాయలతో మసాలా దొండకాయ చేసా, సూపర్గా వచ్చిందనమాట. దీన్ని మనం అన్నంలోకి తిన్నా, చపాతీలోకి తిన్నా, దేంట్లో తిన్నా సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేద్దామా, వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మసాలా కోసం ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకున్నాను. వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దొండకాయలు కూడా మనము మసాలా వంకాయ వంకాయలు ఎలా కట్ చేసుకుంటాం అలా దొండకాయలు కట్ చేసుకున్నాను చీల్చుకుని. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం ఆల్రెడీ దొండకాయలు చీల్చి పెట్టేసుకున్నాం కదా, ఆ యొక్క దొండకాయలు కూడా వేసి మంచిగా మగ్గనిద్దాము. ఆ లోపల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసా కానీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మాత్రం ఇక్కడ వేయద్దు, గుర్తుపెట్టుకోండి. పోపు తర్వాత వేసుకుంటే బెటర్. నేను చేసిన మిస్టేక్ అంటే ఇది స్టీల్ గిన్నెలో చేస్తున్నప్పుడు మాత్రం ఇలా ముందే పోపు వేయకండి, మనకి ఆ యొక్క దొండకాయలు వేగే లోపల ఈ యొక్క పోపు అంతా మాడిపోతుంది. అందుకని నేను ఏం చేశాను అంటే ఈ పోపు మాడిపోతుందని ఈ యొక్క పోపు తీసేసి నేను ఆల్రెడీ మన తెలంగాణ స్టైల్ చారు చేశాను అనమాట. ఆ యొక్క చారులో ఈ యొక్క పోపునైతే వేసేసాను అనమాట. అందుకని మనం దొండకాయలు ఏంటంటే ఒకవేళ దేంట్లైనా మగ్గించేటప్పుడు కొంచెం మందంగా ఉన్న గిన్నెలో మగ్గిస్తే మాత్రం పోపు వేసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ స్టీల్ గిన్నెలో వేస్తే మాత్రం పోపు మాడిపోతే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ యొక్క దొండకాయలు అయితే మంచిగా మగ్గనిచ్చాను. మంచిగా మగ్గిన తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ మసాలా కోసం అన్ని ఫ్రై చేసి పెట్టేసుకున్నాక చల్లారడానికి, ఆ చల్లారిందని మిక్సీ పట్టేసుకోవాలి. అయితే ఇంక ఈ లోపల మనం అన్నం కూడా పెట్టేసుకున్నాం అనమాట గిన్నెలో. అంటే అన్నం అవుతా ఉంటుంది. దాంతోపాటు మసాలా కోసం మనం మనం పెట్టుకున్నటువంటి ఎందుకు చల్లార పెట్టుకుని దాన్ని మిక్సీ పెట్టేసుకోవచ్చు. తర్వాత కర్రీ ఉంది అంటే దానికి చారు ఉంటేనే కదా కూరకు రుచి ఉంటుంది. చారు లేకపోతే ఎండాకాలం అసలు ముద్ద కూడా దిగదనమాట. అందుకోసమనే చారు చేస్తున్నాను. ఆ చారు కోసం చింతపండు రసం పిసికి పెట్టేసుకొని దాంట్లో ఈ చారు అయితే మనము మరిగించుకోమన్నమాట. పచ్చి పులుసు అంటారు, పచ్చి పులుసు అంటాము. ఆ యొక్క పచ్చి పులుసులో ఏంటంటే చింతపండు రసం పిసికేసుకున్న తర్వాత దాంట్లో కారం వేసుకొని, ఉప్పు వేసుకొని, తర్వాత ధనియా పౌడర్ వేసుకొని, జీలకర్ర పౌడర్ వేసుకొని, గరం తర్వాత మనం దీని అంతా కలిపేసుకోవాలి. ఒకవేళ చింతపండు రసం వాడేటప్పుడు నేనైతే కంపల్సరీ చక్కెర వేస్తాను. చక్కెర ఇష్టం ఉన్న వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు, లేదంటే చక్కెర అనేటువంటి స్కిప్ చేయొచ్చు. చక్కెర ప్లేస్ కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. తర్వాత అంతా మంచిగా కలిపేసుకొని, ఇక్కడ నేను మీకు చెప్పగా ఇంతకుముందు ఈ యొక్క పోపు అంతా మారిపోతుందని ఈ యొక్క పోపు తీసేసి అక్కడ మనము చారుగా ఆ చారులో కలిపేసుకున్నాను అనమాట. కానీ ఈ పోపు సరిపోదు, మళ్ళీ ఫ్రెష్గా పోపు వేసుకుంటే బాగుంటుంది. అందుకని టూ టైమ్స్ చాలా పోపు వేసుకున్నాను.
ఆ లోపల దొండకాయలు అయితే మంచిగా మగ్గి మన తోటలో అప్పటికప్పుడు తెంపుకొచ్చుకొని చేసుకున్నాం కదా, సన్నగా ఉంటే మన గిన్నెలైనా ఒక ఐదు నిమిషాల దొండకాయలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. ఆ యొక్క దొండకాయలు మంచిగా మగ్గిపోయిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ యొక్క మసాలాను వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనము కుక్ చేసుకుని అప్పుడు కారం వేసుకోవాలి. అప్పుడు ఆ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మసాలా దొండకాయనైతే మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకొని తింటారు, అంత కమ్మగా ఉంటే గుర్తుపెట్టుకుని ఇలా ట్రై చేయండి. ఇక్కడ మనం ఇంకా వేరే పౌడర్స్ ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంకా వేసేసినట్టే. దీంట్లో మనకు ఒకవేళ కొంచెం స్పైసీనెస్ కావాలి అనుకుంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే కారం ఒకటి వేసేసుకొని దించేసుకోవచ్చు అనమాట. నేనైతే గరం మసాలా కూడా వేయలేదు, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకున్నాను, బాగుంటుంది. తర్వాత ఫైనల్గా దించే ముందు కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే కర్రీ ముక్కి మంచి టేస్ట్ వస్తుంది. మనకి హోటల్స్లో రెసిపీస్ చాలా కమ్మగా టేస్టీగాను తర్వాత చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, దానికి రీజన్ ఏంటంటే కర్రీ దించే ముందు కసూరి మేతి వేస్తారు, దానివల్ల ఆ యొక్క రుచి అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మసాలా వేసాక ఈ మసాలాలో ఉన్నటువంటి వాటర్ అంతా ఎగ్గిపోయిన తర్వాత అప్పుడు కారం వేసుకొని ఈ మసాలా మిక్సీ పట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మన కర్రీకి ఎంత వాటర్ కావాలి, మన కన్సిస్టెన్సీ, మనం తినేది అన్నంలోక చపాతీలోక చెక్ చేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ వేసిన మసాలా అంతా కుక్ అవ్వాలి, అది కూడా దృష్టి పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇలా మనకి వాటర్ మనం ఉడుకుతూ ఉన్నప్పుడు దాంట్లో నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడండి, అలా ఆయిల్ రిలీజ్ అయింది అంటే కర్రీ ఉడికిపోయినట్టే. తర్వాత ఫైనల్గా కసూరి మేతి వేసుకోవాలన్నాక కసూరి మేతి ఇలా చేతితో తీసుకొని మంచిగా క్రష్ చేసి వేసేసి ఒక రెండు అంటే రెండు నిమిషాలు ఉంచుకొని దాంట్లో జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. జీలకర్ర పౌడర్తో ఆ కసూరి మేతితో మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాను. దీన్ని అన్నంతో తిన్నా బాగుంటుంది, చపాతీతో తిన్నా బాగుంటుంది, రొట్టెలతో తిన్నా బాగుంటుంది, ఫైనల్గా దోశలతో తిన్నా కూడా బాగుంటుంది అనమాట. అంత కమ్మగా ఉంటుంది ఈ యొక్క కర్రీ అయితే. తర్వాత అటు పొయ్యి మీద అన్నం కూడా పెట్టేస్తాను. అన్నం కూడా అయిపోయింది, ఇటు కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఈ రెండింటికి కాంబినేషన్ ఏం కావాలి మనకి, పచ్చి పులుసు కావాలి కదా. పచ్చి పులుసులో కూడా మనము ఉప్పు కారం అవన్నీ వేసి పెట్టేసుకున్నాం కదా. ఒక ఆనియన్ కూడా సన్నగా చాప్ చేసి వేసేసాను. ఫైనల్గా గంటె తాలింపు అయితే వేసుకున్నాను. గంటె తా గంటె తాలింపు వేసుకుంటే చారుకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే అన్నం కుక్కర్లో వండడం బంద్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది, గిన్నెలోనే వండుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వండుకునేటువంటి రైస్ ఏంటంటే కొత్త బియ్యం అనమాట. డైరెక్ట్ పెట్టేస్తే అన్నం మెత్తగా అవుతుంది, అందుకని వాటర్ కొంచెం ఎక్కువ వేసేసి అన్నం అయితే గంజి పంపేస్తున్నాను. అన్నం గంజి పంపేసి అలా కింద ప్యాన్ పెట్టేసి ప్యాన్ పైన పెట్టుకున్నాను అనమాట. అప్పుడు అడగంటకుండా అన్నం మంచిగా అవుతుంది, మగిలుతుంది. తర్వాత గంటి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇక ఎండు మిరపకాయలతో ఎండు మిరపకాయలు వేసుకోవచ్చు, నా దగ్గర ఎండు మిరపకాయలు అయిపోయినాయి అనమాట, అందుకని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆయిల్ వేసి పోపు గింజలు వేసి అది వేగిన తర్వాత దమ్ము వస్తుంది ఇప్పుడే తిన్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి అవి వేగుతూ ఉన్నప్పుడు కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకొని ఆ యొక్క కరివేపాకు మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు తాలింపులో వేగుతా చూడండి. చారు పోసుకొని తింటప్పుడు ఆ యొక్క కరివేపాకు క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మీలో ఎంతమందికి మనం చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ గంటే తాలింపు వేసేవాళ్ళు, మీలో ఎంతమంది గుర్తుందో కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నాకు ఇది చాలా బాగా గుర్తుంది. అమ్మ దగ్గర మేము కట్టెల పొయ్యి మీద చేసుకున్న ఊర్లో ఉన్నప్పుడైనా చిన్నగా ఉన్నప్పుడు, కాస్త పెద్దగా అయ్యాక మేము బిక్నూరులో ఉన్నప్పుడైనా గంటె తాలింపు మా దగ్గర ఒకటి ఇనుపది గంటే ఉండేదన్నమాట. ఒక సైడ్ ఏమో గుంటె గరిటె లాగా ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో మనకి చపాతీ కర్ర లాగా ఉందన్నమాట. టూ ఇన్ వన్ వాడుకోవచ్చు, మస్తు ఉంటుంది అసలు. దాన్ని తీసేసి బొగ్గుల మీద పెట్టినాం అనుకోండి, ఆ గంటె వేడైపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసేసి మంచి పోపు వేసేసుకొని మంచి చాలా వేసేసేవాళ్ళు, కమ్మగా ఉంటుండే అసలు. అప్పటి రోజులే వేరు కదా, అసలు మళ్ళీ అప్పటి రోజులు రావేమో అనిపిస్తుంది. అప్పుడు ఏది చేసినా అమృతం లాగా ఉండేది. ఇప్పుడు మనం ఏది తిన్నా కానీ అన్ని మందుల ఫుడ్డే కదా, అది రుచి తక్కువ, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది. కానీ తప్పదు కదా. ఇంకోండి చారులో అలా వేసేసి మనం ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నాము. ఇంకా చారు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ యొక్క పచ్చి పులుసు అయితే చాలా సూపర్ గా ఉంటుంది. మీలో ఎంతమందికి పచ్చి పులుసు తెలుసు కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఈరోజు వేడి వేడి అన్నము, ఈ యొక్క పచ్చి పులుసు, కారపొడి వేసి చేసిన పచ్చి పులుసు, తర్వాత మన తోట వచ్చిన దొండకాయలతో చేసిన మసాలా దొండకాయ, తర్వాత ముందు రోజే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పాపడ్స్, తర్వాత మనం మన ఇంట్లో చేసుకున్నటువంటి చల్ల మిరపకాయలు. ఈ రోజైతే లంచ్లోకి ఇవన్నమాట. మొన్న ఎప్పటినో అనుకుంటున్నాను ఇంట్లో చల్ల మిరపకాయలు చేసుకోవాలి, అప్పడాలు చేసుకోవాలి అని. దానికి ఏ రోజు టైం వస్తుంది, వడియాలు స్టార్ట్ చేయాలి, ఇంకా వడియాలు స్టార్ట్ చేయలేదు. ఏంటంటే అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే.